మండలంలోని దర్భగూడెం ఆర్సీఎం పాఠశాల వద్ద ఎన్ డి ఏ నాయకులు ఏలూరు ఆశ్రమం ఆసుపత్రి వైద్యులచే ఉచిత మెగా వైద్య శిబిరం సోమవారం ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా గుండె జబ్బులు, సాధారణ వ్యాధులు, షుగర్ వ్యాధి, చెవి, ముక్కు, గొంతు, కంటి పరీక్షలు తదితర వ్యాధులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ శిబిరంలో నూట తొంభై ఏడు మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. వీరిలో పది మందిని గుర్తించి చికిత్సల నిమిత్తం ఆశ్రమంకు రిఫర్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బాసిన రాజాబాబు, తమ్మన సాంబ, బుడుపుటి చిరంజీవి, గన్నమణి సతీష్, అలవాల గంగిరెడ్డి, ఆశ్రమ ఆసుపత్రి వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
జీలుగుమిల్లి మండలం దర్భగూడెం గ్రామంలో ఏలూరు ఆశ్రమ వైద్య కళాశాల యాజమాన్యం మరియు జీలుగుమిల్లి మండల టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ ఏజెన్సీ గ్రామాల్లో గిరిజనులతో పాటు గిరిజనేతర పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉచితంగా వైద్య సేవలు చేస్తూ ఉచితంగా మందులు ఇవ్వడంతో పాటు కంటి పరీక్షలు, ఈసీజీ లాంటివి కూడా మరి ఆశ్రమం కళాశాల వైద్య కళాశాల వారు ప్రొవైడ్ చేయడం చాలా సంతోషం. ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్నటువంటి మరి పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వినియోగించుకుని దీని ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందాలని, అలాగే ఈ వైద్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినటువంటి ఆశ్రమం వైద్యులకి కానీ సిబ్బందికి కానీ మా జీలుగుమిల్లి మండల.